గణేశాయ నమః, గాయత్రీదేవ్యై నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అంతా కూడా మీకు సకల శుభాలు జరగాలి అని, సకలైశ్వర్య భోగభాగ్యాలు పొందాలి అని, అలాగే ద్వాదశ రాశుల వారికి కూడా సకల కార్యాల యందు కూడా విజయం కలగాలి అని, అలాగే భగవతానుగ్రహత గ్రహ అనుకూలత కూడా మీ మీద సంపూర్తిగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, చాలామంది ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తూ ఉన్నటువంటి ఉగాది పంచాంగ శ్రవణాన్ని ఇప్పుడు మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ పంచాంగ శ్రవణంలో ముఖ్యంగా ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు చెప్పడం జరుగుతుంది. రాబోయే ఉగాది రోజున మాత్రం దేశం గురించి, కాలం గురించి, పరిస్థితుల గురించి, వర్షాల గురించి, పంటల గురించి, రాజకీయాల గురించి, ఇలాగ అనేక రకాల విషయాలన్నీ కూడా కూలంకుషంగా చెప్పడం జరుగుతుంది. అయితే చాలామంది ఆత్రతతోటి రాశి ఫలితాలు అడుగుతూ ఉన్నారు కాబట్టి ఇప్పుడు ప్రత్యేకంగా రాశి ఫలాలు చెప్పే ప్రయత్నం చేస్తాం. చక్కగా శ్రద్ధగా వినండి. అయితే ఈ ద్వాదశ రాశి ఫలాలు వినే ముందర అందరికీ కూడా చిన్న మనవి, గమనిక ఏమిటంటే, ప్రతి సంవత్సరం చెప్తున్నట్టుగానే ఈ సంవత్సరం కూడా చెప్పేది ఏమిటంటే కనుక, ముఖ్యంగా ఈ యొక్క ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాల గురించి చెప్పేటప్పుడు మనం ఎలా అర్థం చేసుకోవాలో ముందుగా చెప్తాను. దాన్ని బట్టి శ్రద్ధగా వినండి. అంటే ప్రతి సంవత్సరం చెప్తాను నేను, లేదా ఎప్పటి నుంచో చూసేవారికి తెలుసు, కానీ కొత్తగా చూసేవారికి అర్థమయ్యేలాగా అర్థం అవడం కోసం మళ్ళీ చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ముఖ్యంగా ఆదాయము, వ్యయము. ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు అంటాం. అప్పుడు చాలామందికి అనుమానం వస్తుంది, ఏమంటే రెండు రూపాయలు సంపాదించి పద్నాలుగు రూపాయలు ఎలా ఖర్చు పెడతామండి, మా దగ్గర రెండు రూపాయలు ఉంటే పద్నాలుగు ఎలా ఖర్చు పెడతామని అనుమానం వస్తుంది. అంటే దీనిలో ఉండే పరమార్థం ఏమిటంటే కనుక, ఆదాయం తక్కువైనా సరే అప్పు చేసి మరీ ఖర్చు పెడతావు, అంతేగాని నీ దగ్గర ఉంటే ఖర్చు పెడతావు అని కాదు, అప్పు చేసి మరీ ఖర్చు పెట్టే అవకాశం ఉంది. దాన్ని ఇంకో రకంగా అర్థం చేసుకోవచ్చు. అంటే రెండు రూపాయలు సంపాదించి పద్నాలుగు రూపాయలు ఎలా ఖర్చు పెడతామంటే కనుక, బ్యాంకు రుణం తీసుకున్నాం, ఇంకోటి తీసుకున్నాం, ఇల్లు కట్టచ్చు, లేదా కారు కొనచ్చు, లేదా ఇంకోటి ఏదో కొనచ్చు, ప్రాపర్టీస్ కొనచ్చు, ఒక ఫ్యాక్టరీ పెట్టచ్చు, ఇండస్ట్రీ పెట్టచ్చు, వ్యాపారం పెట్టచ్చు. ఇలాగేమిట్రా అంటే కనుక మీ దగ్గర రెండు రూపాయలు ఉన్నా మిగతా డబ్బులు అప్పు చేసి మరీ మీరు ఖర్చు పెడతారు. ఖర్చు మీరే కదా పెట్టేది, అప్పు చేసైనా సరే తర్వాత ఇప్పుడు తీరుస్తారు, అది వేరే విషయం. అలాగా ఈ ఆదాయ వ్యయాలని అర్థం చేసుకోవాలి. ఇక రాజపూజ్య అవమానం, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు అంటాం. అప్పుడు అనుమానం ఏమంటే ముగ్గురు మెచ్చుకుని ఆరుగురు తిడతారా అండి, ఆరుగురు అవమానిస్తారా అండి అంటే దీని అర్థం ఏమిటంటే కనుక, ముగ్గురు మీ ఎదుగుదల కోరుకునేవారు, మిమ్మల్ని ఇష్టపడేవారు ఉంటే, ఆరుగురు ఈర్ష్య, ద్వేషము, అసూయ పెంచుకుని మీరు పాడైపోవాలని కోరుకునే వాళ్ళు ఉంటారు, శత్రువులు ఎక్కువగా ఉంటారు. కాబట్టి ఆ రకంగా అర్థం చేసుకోవాలి. దాని ద్వారా అవమాన వ్యయ ఈ యొక్క రాజపూజ అవమానాన్ని అర్థం చేసుకోవాలి. కాబట్టి ఆ రకంగా అర్థం చేసుకునే ప్రయత్నాన్ని చేయండి అని ప్రత్యేకంగా ద్వాదశ రాశుల వారికి కూడా తెలియజేస్తూ, ఇక అసలైనటువంటి ఫలితాల విషయాలు మనం వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ముందుగా తులారాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. అయితే ఎవరెవరు ఈ తులారాశిలోకి వస్తారు అన్నట్లయితే కనుక, చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాల వారు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వారు కూడా తులారాశిలోకి వస్తారు. అలాగే నక్షత్రం గుర్తు లేని వారు, పేరును బట్టి చూసుకునేటటువంటి వారు, మీ పేరులో మొట్టమొదటి అక్షరం రా, రి, రు, రే, రో, తా, తి, తు, తే ఈ అక్షరాలతో కనుక మీ పేరు ప్రారంభమైతే మీ అందరిది కూడా తులారాశి అవుతుంది. కాబట్టి తులారాశిని చూసుకోండి. ఈ సంవత్సరం తులారాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదుగా కనపడుతోంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే బ్రహ్మాండమైనటువంటి ఆర్థికపరమైనటువంటి పరిస్థితి కనపడుతోంది మీకు. చక్కగా సమయానికి డబ్బులు వస్తాయి, మొండి బకాయిలు వసూలు అవుతాయి, రావాల్సినటువంటి లావాదేవీలన్నీ బ్రహ్మాండంగా మీకు వస్తాయి, మంచి అవకాశాలు వస్తాయి, ఆర్థికంగా సంపాదన పెరుగుతుంది. అలాగే డబ్బులు దాచుకోవడానికి, ఇన్వెస్ట్మెంట్ చేయడానికి బాగా ప్రయోజనాన్ని కలగజేసుకుంటారు. గృహాలు కట్టడం కానీ, ఫ్యాక్టరీలు పెట్టడం కానీ, లేదా వ్యాపారాలు పెట్టడం కానీ, లేదా పెద్ద పెద్ద ప్రాపర్టీస్ కొనడం కానీ, ఇలాంటివి మీకు ఈ సంవత్సరం బాగా అవకాశాలు ఉన్నాయి. స్థిరాస్తులు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. అయితే వ్యయం ఐదుగా కనపడుతుంది. అంటే ఖర్చు కూడా ఎక్కువగానే కనపడుతుంది. కాబట్టి ఏదైనా సరే డబ్బులని అదుపులో ఉంచుకోవాల్సిన అవసరం కనపడుతుంది. దుబారా వస్తువులు కొనుగోలు చేయడం కానీ, అనవసరమైనటువంటి షాపింగ్లు చేయడం మీకు పెద్దగా యోగించదు అని చెప్పచ్చు. ఏదేమైనా ఆదాయం అయితే మాత్రం గత సంవత్సరంతో పోల్చుకుంటే పెరిగే అవకాశమే కనపడుతుంది ఈ సంవత్సరం. ఇక రాజపూజ్యం రెండు, అవమానం కూడా రెండే. అంచేత ఇందులో పెద్దగా కంగారు పడిపోవాల్సిన అవసరం లేదు. పెద్దగా కీర్తి ప్రతిష్టలు అద్భుతమైనటువంటి వ్యవహారాలు చేసేది లేదు. అలానే ఓ విపరీతంగా మిమ్మల్ని పాడు చేసేటటువంటి వాళ్ళు, నాశనం చేసేటటువంటి వాళ్ళు మీకు కూడా ఉండేవాళ్ళు తక్కువగానే కనపడతారు. కాబట్టి ఏదేమైనా కూడా అది కూడా మీకు సమానంగానే ఉంది. కాబట్టి ఈ సంవత్సరం ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు మాత్రం మీకు అనుకూలమైనటువంటి పరిస్థితులే కలగజేస్తూ ఉన్నాయి. ఇక అసలు విషయం అంటే గోచార గ్రహగతుల పరిస్థితి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది అన్నట్లయితే కనుక మీకు గురుడు ముప్పయో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేనో తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా వృషభ రాశిలో అష్టమ స్థానంలో సంచరిస్తాడు. దీనివల్ల రోగ భయం, అనవసరమైన రుగ్మతలు వస్తాయి ఈ సమయంలో. దీర్ఘకాలిక రోగాలు లేని వాళ్ళకి రావడం కానీ, ఉన్న దీర్ఘకాలిక రోగాల వల్ల సమస్యలు రావడం కానీ, ఆర్గాన్ పరమైనటువంటి ప్రాబ్లమ్స్ క్రియేట్ అవ్వడం కానీ, అనేక రకాల సమస్యలకి దారితీసే పరిణామాలు కనపడుతూ ఉన్నాయి. ముఖ్యంగా వ్యసన పరులకి శస్త్రచికిత్సలు అంటే గుట్కాలు, కైనీలు, అలాగే మందులు, సిగరెట్లు, రకరకాల అలవాట్లు ఉన్న వాళ్ళకి అనవసరమైనటువంటి ఇబ్బందులు తలెత్తే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఆరోగ్యం పట్ల మాత్రం తత్వ శ్రద్ధ పెట్టాలి ఆ సమయంలో. మళ్ళా పదిహేనో తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు నుండి పంతొమ్మిదో తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా మిథున్ రాశిలో గురుడు సంచరించడం వల్ల నవమ స్థానంలో కాబట్టి మీకు లాభాన్ని కలగజేస్తాడు. ఆ సమయంలో చేసే ప్రతి పని మీకు అనుకూలమైన వాతావరణాన్ని కలగజేస్తుంది. వృద్ధిలోకి వస్తారు. ప్రతిదాన్ని కూడా తొందరగా అవకాశాలు కలగజేసుకోగలుగుతారు. అలాగే మంచి ఎదుగుదల కనపడుతూ ఉంటుంది. అలాగే గురుడు మళ్ళా పంతొమ్మిదో తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి ఐదో తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా కర్కాటక రాశిలో దశమ స్థానంలో సంచరిస్తాడు. మళ్ళీ ఆ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ధనహాని కనపడుతోంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే డిసెంబర్ ఐదో తారీఖు అంటే అక్టోబర్ పంతొమ్మిది నుంచి ఆ సమయంలో డబ్బుల విషయంలో పెట్టుబడులు పెట్టేటప్పుడు కానీ, లావాదేవీలు జరిపేటప్పుడు కానీ, ఎవరికైనా డబ్బులు అప్పిచ్చేటప్పుడు కానీ, లేదా ఏదైనా వస్తువులు కొనేటప్పుడు కానీ, ప్రాపర్టీస్ కొనేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. రుణాల విషయాల్లో ఇంకా జాగ్రత్తగా ఉండాలి. అంచేత డబ్బుల విషయంలో ఆచితూచి వ్యవహరించవలసినటువంటి అవసరం ఆ సమయంలో మీకు కనపడుతోంది. కాబట్టి అది గుర్తుపెట్టుకోండి. మళ్ళా ఐదో తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి పంతొమ్మిదో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా మిథున రాశిలో సంచరిస్తూ ఉంటాడు. కాబట్టి నవమ స్థానం అవుతుంది కాబట్టి మీకు అక్కడి నుంచి లాభాన్ని కలగజేస్తాడు. మళ్ళీ అంటే మళ్ళీ మీకు వచ్చే ఉగాది దాకా కూడా, డిసెంబర్ నుంచి వచ్చే ఉగాది దాకా, డిసెంబర్ నుంచి మళ్ళీ మార్చి దాకా కూడా మీకు విపరీతమైనటువంటి యోగాన్ని కలగజేసి చక్కని ఐశ్వర్యాన్ని కురిపిస్తాడు. ధనానికి లోటు ఉండదు. అలాగే పోయిన దాంట్లో మళ్ళీ తిరిగి మళ్ళీ సంపాదించుకోగలుగుతారు, రావాల్సింది రాబట్టుకోగలుగుతారు, ఆదాయాన్ని పెంచే మార్గాలు అన్వేషిస్తారు, చక్కని పెట్టుబడులు పెట్టగలుగుతారు, వ్యాపార వృద్ధి కనపడుతుంది ఆ సమయంలో. విశేషమైనటువంటి కోరినటువంటి కోరికలు తీరే సమయంగా ఆ సమయాన్ని మాత్రం చెప్పచ్చు. ఆ సమయంలో మళ్ళీ అంటే డిసెంబర్ నుంచి మార్చి దాకా మళ్ళీ అనుకూలంగా కనపడుతుంది. కాబట్టి ఈ కాలాలను మనం సద్వినియోగపరుచుకుంటూ ఉంటే బాగుంటుంది అనమాట. అయితే ఇంకా శని ఉన్నాడు అనుకోండి, ముప్పయో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఐదు నుండి పంతొమ్మిదో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా మీనరాశిలో సంచరించడం వల్ల అది షష్టమ స్థానం అవుతుంది. కాబట్టి దానివల్ల శత్రువులు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళందరినీ దెబ్బ కొట్టగలుగుతారు ఆ సమయంలో. మీరు ఈ సంవత్సరం ఎటువంటి శత్రువునైనా సరే, అంటే ఎలాంటి వాడినైనా సరే కిందకి లాగగలుగుతారు, మీ కింద ఉంచుకోగలుగుతారు, అలాగే ఎదురు దెబ్బ తీయగలుగుతారు. అంటే ఈ సంవత్సరం కోర్టు వివాదాలు పరిష్కారము, కోర్టు విజయాలు బ్రహ్మాండంగా ఉండబోతున్నాయని చెప్పచ్చు. అంతర్గత శత్రువులు కానీ, మిమ్మల్ని మోసం చేద్దాం అనుకున్న వాళ్ళు కానీ, నమ్మక ద్రోహాలు చేసిన వాళ్ళు కానీ వాళ్ళందరూ మీకు దూరం అవుతారు. ఎవరికి ఎక్కడ ఎలాంటి గుణపాఠం చెప్పాలో అలాంటి గుణపాఠం చెప్పగలుగుతారు. ఈ సంవత్సరం ప్రతి వ్యక్తితోటి కూడా చాలా జాగ్రత్తగా ఉంటారు. ప్రతి పనిలోనూ కూడా విజయాన్ని అయితే సంపాదించుకునే పరిస్థితి ఈ సంవత్సరం మీకు కనపడుతుంది. ఇక రాహువు ముప్పయో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఐదు నుండి పద్దెనిమిదో తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా మీన రాశిలో అంటే కన్యారాశిలో సంచరించడం వల్ల, ముఖ్యంగా షష్ఠ వ్యయస్థానాల్లో ఈ సంవత్సరం సంచారాన్ని గడపడం వల్ల శత్రునాశనం కనపడుతుంది ఆ రకంగా కూడా. కాబట్టి ఏ రకంగా చూసినా ఈ సంవత్సరం మీరు అన్ని ఎదుటి వాళ్ళ మీద విజయాలు పొందగలుగుతారు. వ్యాపారాల్లో కానీ, ఉద్యోగాల్లో కానీ, కెరీర్లో కానీ, రాజకీయాల్లో కానీ, సినిమా రంగంలో కానీ, ఎందులోనైనా సరే మీరు ఎదుటి వాళ్ళతోటి పోటీ పడితే మీరే నగ్గుతారు. అది చదువులో కావచ్చు, స్పోర్ట్స్లో కావచ్చు, అన్నింటిలోనూ కూడా. కాబట్టి ప్రతి వ్య ప్రతి విషయంలోనూ కూడా తెలివితేటలు, చాకచక్యము, నైపుణ్యము, అలాగే చక్కని ప్రదర్శన అన్నీ కనపడుతున్నాయని చెప్పొచ్చు. కాబట్టి అనుకూలం వాతావరణం. ఇక కేతు పద్దెనిమిదో తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు నుండి పంతొమ్మిదో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు కుంభస్థానంలో సంచరించి పంచమ లాభస్థానాల్లో సర్వకార్య సిద్ధిని కలగజేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ సంవత్సరం ఏ పని ప్రారంభం చేసినా మీకు అది పూర్తవుతుంది. కొత్త కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. మిమ్మల్ని మార్చేటటువంటి, మీ జీవితాన్ని మార్చేటటువంటి ఒక అద్భుతమైనటువంటి అవకాశాలు మీకు రాబోతున్నాయి. చక్కని అవకాశాలను చేజిక్కించుకునే పరిస్థితులు కనపడుతున్నాయి. కాబట్టి ఏదేమైనా ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం మీకు అద్భుతమైనటువంటి చక్కని శుభకరమైనటువంటి పరిణామాలు, శుభమైనటువంటి ఆనందదాయకమైనటువంటి అనుకూలతలు ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి. అయితే ఏదేమైనా ఓవరాల్గా మొత్తం మీద ఈ గోచార గతుల్ని మనం అంచనా వేసుకున్నట్లయితే ఎలా ఉండబోతుంది ఈ సంవత్సరం అంటే కనుక, ముఖ్యంగా ప్రతి వ్యక్తితోటి కూడా ప్రేమగా మెలగడం, అందరినీ ఆకర్షించుకోవడం, మీ పనులు మీరు తొందరగా చేసుకోవడానికి లేదా మీరు అనుకున్న గోల్స్ రీచ్ అవ్వడానికి, మీరు ఏదైతే సాధిద్దామనుకుంటున్నారో అది సాధించడానికి బాగా కృషి చేస్తారు ఈ సంవత్సరం. అప్రయత్న కార్యసిద్ధి, ఏదైనా ఒకసారి ప్రయత్నం చేస్తే అది అవ్వక అవ్వకపోవడం అనేది ఉండదు, అంత తొందరగా మీకు అన్ని పనులు పూర్తవుతాయి. కాబట్టి ఈ సంవత్సరం వృత్తి ఉద్యోగ వ్యాపార విషయాల్లో విపరీతమైనటువంటి యోగాన్ని అయితే మీకు కలిగే అవకాశాలు బాగా కనపడుతున్నాయి. కాబట్టి ఆనందంగా ఉండొచ్చు. అలాగే ఎవరైతే మీ కింద పనిచేసే వాళ్ళు కానీ, మీ వల్ల లాభపడిన వాళ్ళు కానీ మీకు చక్కగా సహాయం చేస్తారు. దానివల్ల చక్కగా మీకు అందరి యొక్క సపోర్ట్ మీకు బ్రహ్మాండంగా లభిస్తుంది అని చెప్పచ్చు. ఆదాయపరంగా ఆటుపోట్లు ఉంటాయి తప్ప నష్టాలు ఉండవు. అంటే ఒక నెల బ్రహ్మాండంగా డబ్బు వచ్చేస్తుంది, మళ్ళీ ఒక నెల విపరీతంగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. మొత్తం మీద ఏదైతే ఓవరాల్గా అయితే మాత్రం మీ దగ్గరికి డబ్బు వస్తుంది. ఓవరాల్గా మీకుండే అప్పులు చాలా శాతం తీరతాయి. ఓవరాల్గా మీకు ఆదాయపరంగా వృద్ధి అయితే బ్రహ్మాండంగా ఉంటుంది. పెట్టుబడిని పెట్టిన వృద్ధిలో వృద్ధి అవుతాయి. ఆదాయాలు పెరిగే అవకాశాలు, జీతాలు పెరిగే అవకాశాలు, లాభాలు పెరిగే అవకాశాలు, ఇన్వెస్ట్మెంట్లు వృద్ధి అయ్యే అవకాశాలు, లేదా ఏదైనా విపరీతమైనటువంటి ప్రాపర్టీస్ కొనేటటువంటి అవకాశాలు, వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలు, ఖరీదైనటువంటి బంగారం లాంటి వస్తువులు కొనుగోలు చేసే అవకాశాలు, విలువైనటువంటి ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్, గృహోపకరణ వస్తువులు, మీకు కావలసినటువంటి వస్తువులు కొనుగోలు చేసుకునే అవకాశాలు, ఆఖరికి ఫోన్లు అయినా సరే ఇలాంటివి ఎక్కువగా మీకు ఇష్టమైనటువంటివి, కావలసినటువంటివి ఈ సంవత్సరం నేను కొనుక్కోలేకపోతున్నానే అని బాధపడేటటువంటివన్నీ కూడా మీరు ఈ సంవత్సరం కొనుక్కోవడానికి ప్రయత్నం చేస్తారు. దానివల్ల మీకు ఇష్టమైన వస్తువులు చక్కగా లభిస్తాయని చెప్పచ్చు. అలాగే అప్పులు తీర్చడానికి మీరు వేసుకునే ప్రణాళిక ఏదైతే ఉందో అది మీకు సక్సెస్ అవుతుంది. చాలాసార్లు అప్పులు తీర్చడానికి ఏదో అనుకుంటాం కానీ అవ్వవు. కానీ ఈ సంవత్సరం అప్పులు ఎలాగైనా తీర్చడానికి మాత్రం గట్టిగా ప్రయత్నం చేస్తారు. ఎక్కువ రుణ బాధల నుంచి తగ్గుముఖం పట్టడం, రుణ బాధల సమస్య తగ్గడంతో పాటుగా ఎవరైనా మీకు డబ్బులు ఇవ్వాలంటే కనుక మీరు ఎవరికి అప్పిస్తారో వాళ్ళు తిరిగి ఇవ్వటం లేదన్నా కూడా మీకు ఈ సంవత్సరం గట్టిగా ప్రయత్నం చేస్తే ఇవ్వలేము అన్న వాళ్ళు కూడా ఈ సంవత్సరం మీకు ఇస్తారు. కాబట్టి మొండి బకాయిలు రావు అనుకున్న డబ్బులు మీకు వస్తాయి. ఆస్తుల విషయంలో కూడా అలాగే కనపడుతోంది. ఏదైనా పెండింగ్లో పడిపోయిన ఆస్తులు కానీ, లిటిగేషన్లో ఉన్న భూములు కానీ, ఆస్తులు కానీ, లేదా క్రయ విక్రయాల వ్యవహారాల్లో అడ్డంకులు వచ్చినటువంటి డాక్యుమెంట్స్ పరమైన ఇబ్బందులు కానీ మీకు తొలగి మీకు రావాల్సిన సంక్రమించవలసిన ఆస్తులు సంక్రమించే అవకాశాలు ఉన్నాయి. అలాగే కుటుంబపరమైన తగాదాల వల్ల కానీ, కుటుంబ లావాదేవీల వల్ల కానీ ఇబ్బందులు పడుతున్నటువంటి ఆస్తి లావాదేవీలన్నీ కూడా ఈ సంవత్సరం మీకు సజావుగా మీకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే కోర్టు విషయాల్లో విజయాలు పొందే అవకాశాలు ఉన్నాయి. ఎప్పటి నుంచో వాయిదా పడిపోతూ ఇంకా ఎన్నాళ్ళు సాగుతుందా అని ఎదురు చూసేటటువంటి కోర్టు వ్యవహారాలు ఈ సంవత్సరం విజయం పొందే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి అదొక సంతోషకరమైన వార్త.
స్త్రీలకు కూడా ఈ సంవత్సరం బాగా లబ్ధి లాభం కనపడుతోంది. అంటే పుట్టింటి నుంచి ధనప్రాప్తిగా ఆస్తుల సగాన్ని సంక్రమించడం, మీరు అనుకున్నటువంటి ఉద్యోగ వ్యాపార విషయాలు అనుకూలతలు లభించడంతో పాటుగా వివాహం కోసం ప్రయత్నం చేసేటటువంటి స్త్రీలకు కానీ పురుషులకు కానీ చక్కని వివాహ యోగ్యత, మీరు అనుకున్న సంబంధాలు రావడం, మీరు ప్రేమించిన వ్యక్తులతోటే వివాహం జరగడంతో పాటుగా అనుకున్న శుభకార్యాలన్నీ కూడా మీకు తొందరగా జరుగుతాయి. సర్వకార్య శుభకార్య సిద్ధి అంటే ఎటువంటి శుభకార్యం ఇంట్లో ఆగిపోయినా అది ఈ సంవత్సరం మీకు జరిగే అవకాశం కనపడుతోంది. అంటే పిల్లలు పుట్టక ఇబ్బంది పడుతున్న వాళ్ళు కూడా పిల్లలు పుట్టే అవకాశాలు ఉన్నాయి. లేదా ట్రీట్మెంట్లు చేయించుకున్న వాళ్ళకి ట్రీట్మెంట్లు ఫలించే అవకాశాలు ఉన్నాయి. రెండో పెళ్ళిళ్ళు కానీ రెండో సంతానాలు కానీ ఇలాంటి ప్రయత్నాలు కూడా మీకు ఫలిస్తాయి. లేదా భూములు కొనుగోలు చేసి గృహప్రవేశం చేసుకోవడానికి ఏదైనా ఇల్లు కట్టుకున్న వాళ్ళకి గృహప్రవేశ యోగ్యతలు, అలాగే ఎప్పటి నుంచో స్థలం ఉన్న ఇల్లు కట్టుకోలేని వాళ్ళకి శంకుస్థాపన యోగ్యతలు లేదా గృహ నిర్మాణ యోగ్యతలు ఇవన్నీ కనపడుతున్నాయి. కాకపోతే గృహ నిర్మాణాల వల్ల విపరీతమైన ఖర్చు ఉంటుంది మాత్రం, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. అలాగే భూ లాభాలు కనపడుతున్నాయి. అంటే భూములకి సంబంధించినటువంటివి ఏవైనా ఎప్పటి నుంచో మీకు రావాల్సి ఉంటే వస్తాయి. అలాగే భూములు కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విదేశాల్లో కూడా భూములు కానీ స్థలాలు కానీ లేకపోతే గృహాలు కానీ కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. ఈ సంవత్సరం విదేశీయాన ప్రాప్తి ఎక్కువ కనపడుతుంది మీకు. కాబట్టి ఎవరైనా సరే ఎప్పటి నుంచో ఆగిపోయి వీసాలు రిజెక్ట్ అయినటువంటి వాళ్ళు ఈ సంవత్సరం వీసాల కోసం ప్రయత్నం చేసినా, విదేశాల్లో ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసినా, విదేశాల్లో చదువుల కోసం ప్రయత్నం చేసినా మీకు ఎక్కువ అనుకూలతలు కనపడుతున్నాయి. కాబట్టి ప్రయత్నం చేయొచ్చు. ఈ సంవత్సరం ముష్టాన్న భోజనం కనపడుతుంది. అంటే మీకు సమయానికి భోజనం తినడం, అలాగే సమయానికి ఇష్టమైన ఆహారం తినడంతో పాటుగా ఆహారాన్ని చక్కగా అరిగించుకునేటటువంటి శక్తి కూడా మీకు లభిస్తుందని చెప్పచ్చు. అలాగే పోలీస్ కేసులు కానీ, కోర్టు కేసులు కానీ, లావాదేవీ వ్యవహారాలు కానీ ఇలాంటివి ఏమున్నా కూడా మీకు చాలా శాతం పరిష్కారం అవ్వడము, లేదా కొన్ని రకాల సమస్యలు పెద్ద మనుషుల ద్వారా పరిష్కారం అవ్వడము, స్నేహితుల యొక్క సహకారం వల్ల కానీ, ఇష్టమైన వాళ్ళ యొక్క సహకారం వల్ల కానీ చాలా రకాల సమస్యలు మీరు బయటపడతారు. అలాగే కొంచెం నేత్ర సంబంధ, శిరో సంబంధ వ్యాధులతో ఇబ్బంది పడేవారు కానీ, ఉదర సంబంధ వ్యాధులతో ఇబ్బంది పడేటటువంటి వారు కానీ, దీర్ఘకాలిక రోగాలతో ఇబ్బంది పడేటటువంటి వారు కానీ ఈ సంవత్సరం చాలా శాతం వాటి నుంచి బయటపడతారు. అంటే సరైన ట్రీట్మెంట్ తీసుకోవడము, సరైన వైద్య విధానం అమలు చేసుకోవడము, లేదా ఆహార నియమాలు పాటించడము, వ్యాయామం చేయడము, లేదా వ్యాయామం సరిగ్గా చేయడము, పౌష్టికాహారం తీసుకోవడము, ఏది ఏమైనా సరే కొత్త కొత్త విధానాలు అమలు పరుచుకునైనా సరే ఆరోగ్యాన్ని బాగుపరుచుకునే ప్రయత్నం చేసి కొంచెం ఆరోగ్యపరంగా దృఢంగా తయారయ్యే అవకాశాలు ఉన్నాయి. కాస్త నీరసము, నిస్సత్వాలు అవి కూడా మీకు ఈ ఈ సంవత్సరం తగ్గుతాయని చెప్పొచ్చు. అయితేలే ఇంట్లో ఉండేటటువంటి కొంతమంది వ్యక్తుల వల్ల మాత్రం వాళ్ళ ఆరోగ్య కారణాల చేతో లేకపోతే వాళ్ళ సమస్య పర్సనల్ సమస్యల చేతో మీకు ఖర్చు అయ్యే అవకాశాలు లేదా టెన్షన్లు, ఒత్తిళ్ళు గురయ్యే అవకాశాలు, మానసికపరమైనటువంటి అశాంతి కనపడుతోంది. కాబట్టి పిల్లల గురించో, పెద్దల గురించో, మీ ఇంట్లో వాళ్ళ గురించో ఎక్కువ బాధపడతారు. వాళ్ళ సమస్యలు మీ నెత్తి మీద వేసుకోవడం వల్ల సమస్యలు అధికమవడము, మానసిక అశాంతి, తొట్టుపాటుతనము, కంగారు, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడము, అలాగే లేనిపోని సమస్యలు కొని తెచ్చుకోవడము లాంటివి కనపడుతున్నాయి. కాబట్టి ఈ సంవత్సరం చాలా జాగ్రత్తగా ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు జాగ్రత్తగా వ్యవహరించవలసిన అవసరం కనపడుతోంది.
ఈ సంవత్సరం ముఖ్యంగా వ్యామోహ ప్రభావం బాగా ఉంది మీకు. స్త్రీ పురుష వ్యామోహాలు, శారీరక కోరికలు లేదా పరస్పర స్త్రీ పురుష వ్యామోహాలు విపరీతంగా పెరగడం వల్ల తప్పులు చేసే అవకాశాలు, సమస్యలు కొని తెచ్చుకునే అవకాశాలు, కుటుంబ కలహాలు, భార్యాభర్తల మధ్య గొడవలు లేదా ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య సమస్యలు, కోర్టు వివాదాలు, పోలీస్ కేసుల దాకా వెళ్ళే పరిణామాలు ఉన్నాయి. కాబట్టి వివాహేతర సంబంధాలు కానీ, ప్రేమ వ్యామోహాలు కానీ, లేదా శారీరక కోరిక వాంఛాది వ్యవహారాలు కానీ, అనవసరమైనటువంటి అక్రమ సంబంధాలు కానీ జోలికి వెళ్ళడం మంచిది కాదు. అలా వెళ్ళని వారు అందరూ అదృష్టవంతులు. వెళ్ళినటువంటి వారు ఇరుక్కుపోయే అవకాశాలు, చాలా నలిగిపోయే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త. అలాగే ఈ సంవత్సరం ఆదాయపరంగా అద్భుతమైనటువంటి అవకాశాలు మీకు వస్తాయి. సంపాదన కోసం మీరు బాగా కష్టపడతారు, తపన పడతారు. ఉద్యోగాలు చేసేవాళ్ళు పార్ట్ టైం ఉద్యోగాలు చేయడం, వ్యాపారాలు చేసేవారు పార్ట్ టైం బిజినెస్లు చేయడం, కొత్త కొత్త వ్యాపారాలు, కొత్త కొత్తగా ఆలోచన మార్గాలన్నీ కూడా, అంటే ఒకటి కన్నా ఎక్కువ రకాలుగా ఆదాయాన్ని సంపాదించుకోవడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి మీకు చెప్పచ్చు. మనోబలం బాగా పెరుగుతుంది, మీ మీద మీకు నమ్మకం బాగా పెరుగుతుంది, విశ్వాసం బాగా పెరుగుతుంది. అలాగే ఇతర దేశాల నుంచి ఆహ్వానాలు లభిస్తాయి. అంటే ఉద్యోగాల కోసం కానీ, వ్యాపారాల కోసం కానీ, చదువుల కోసం కానీ మీకు అక్కడి నుంచి ఇన్విటేషన్ లెటర్లు వచ్చే అవకాశాలు కానీ, లేదా అనుకూలమైనటువంటి వాతావరణం కానీ కనపడుతుంది. విదేశీయాన యోగ్యత, విదేశీ ప్రయాణాల్లో లాభము, విదేశాల్లో ఉద్యోగ ప్రాప్తి, విదేశాల్లో గృహ లబ్ధి, విదేశాల్లో చదువుకునే అవకాశాలు మీకు బ్రహ్మాండంగా ఈ సంవత్సరం లభించబోతున్నాయి. కాబట్టి విదేశాల్లో సరదాగా ప్రయాణాల కోసం కానీ, లేదా ఎంటర్టైన్మెంట్ కోసం కానీ, లేకపోతే విహారయాత్రలు చేసే వాళ్ళకి కూడా ఈ సంవత్సరం అనుకూలంగానే కనపడుతుంది. ఈ సంవత్సరం మీకు ఆధ్యాత్మిక చింతన బాగా పెరుగుతుంది. దేవతాలయ దర్శనాలు చేయడం, దాన ధర్మాది కార్యక్రమాలు చేయడం, ఇంట్లో పూజాది కార్యక్రమాలు చేసుకోవడం, తీర్థయాత్రలు చేసుకోవడం, లేదా సత్కార్యక్రమాలు చేయడంతో పాటుగా చాలా అద్భుతమైనటువంటి మీలో క్రమశిక్షణను తెచ్చుకుంటారని చెప్పచ్చు. అలాగే అపూర్వ వస్తు లాభము, ఎప్పటి నుంచో కనపడకుండా పోయిన వస్తువులు కానీ, మీకు ఇష్టమైన వస్తువులు కానీ, లేదా విలువైన వస్తువులు కానీ, బంగారు ఆభరణాలు కానీ పొందగలిగే అవకాశాలు, కొనుగోలు చేసే అవకాశాలు కనపడుతున్నాయి. వివాహాది శుభకార్యాలు బ్రహ్మాండంగా జరుగుతాయి. ఆగిపోయిన కూడా ముందరగా వెళతాయి. అప్రయత్న కార్యసిద్ధి కనపడుతోంది. ధనలాభం బాగా కనపడుతోంది. అనేక రకాల సమస్యల నుంచి బయటపడే అవకాశాలు అయితే మీకు బ్రహ్మాండంగా కనపడుతున్నాయి. అలాగే మీ మీద మీకు నమ్మకం పెరగడంతో పాటుగా శత్రువులు చాలా శాతం తగ్గించుకోవడంతో పాటుగా ఆదాయాన్ని పెంచుకోవడంతో పాటుగా రుణాలు తగ్గించుకోవడంతో పాటుగా నూతన గృహయోగ్యత పొందడంతో పాటుగా పుత్ర సంతాన యోగ్యత, భార్యాభర్త అన్యోన్య మైత్రి, భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గడము, సంతానంకి మీకు మధ్య ఉండే సమస్యలు తొలగడంతో పాటుగా చేసేటటువంటి వృత్తి వ్యవహార వ్యాపార విషయాలు విశేషంగా కలిసొచ్చే అవకాశం బాగా కనపడుతోంది. అలాగే అనేక రకాల విషయాల పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. రాజకీయ పరమైనటువంటి అభివృద్ధి కనపడుతుంది. రాజకీయ పదవి అధికార యోగ్యతలు కనపడుతున్నాయి. కీర్తి ప్రతిష్టలు బాగా కనపడుతున్నాయి. సమయస్ఫూర్తి కనపడుతుంది. తెలివితేటలు బ్రహ్మాండంగా కనపడుతున్నాయి. ఎక్కడ ఎవరితో ఎలా మాట్లాడాలో, ఎలాంటి పనులు ఎలా చేయించుకోవాలో, ఎవరి చేత ఏ పని ఎలా చేయించుకోవాలో మీకు బాగా కలిసి చెప్ప కలిసి వస్తుందని చెప్పచ్చు.
గవర్నమెంట్ పరమైనటువంటి పథకాలు, సబ్సిడీలు, లోన్లు కానీ పొందడం లేదా ఆ పర్మిషన్లు కానీ గ్రాంట్లు కానీ పొందే అవకాశాలు మీకు బ్రహ్మాండంగా కనపడుతున్నాయి. అలాగే గృహ సంబంధమైనటువంటి విషయాల పట్ల అనుకూలతలు, భూములు క్రయ విక్రయాలు జరపడము, నూతన గృహాలు కానీ ఇళ్ల స్థలాలు కానీ కొనుగోలు చేయడము, నూతన గృహాలు కొనుగోలు చేసే అవకాశాలు, శుభకార్యాలు జరిగే అవకాశాలు బ్రహ్మాండంగా కనపడుతున్నాయి. అలాగే ఏ పని ప్రారంభం చేసినా సరే పట్టుదలతో ఈ సంవత్సరం మీకు పూర్తి చేసుకునే ప్రయత్నం చేస్తారు. అలాగే ఆకస్మికపరమైనటువంటి ధనలాభము, అలాగే పుత్ర పౌత్రాభివృద్ధి బ్రహ్మాండంగా కనపడుతుంది చెప్పచ్చు. అలాగే ధన ధనం పట్ల బాగా ఆసక్తి పెరుగుతుంది. ఇన్వెస్ట్మెంట్ చేసే మంచి మంచి ప్రదేశాలు ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. అయితే షేర్లో డబ్బులు పెట్టినా, ట్రేడింగ్లో పెట్టినా ఎక్కువ నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. సొంతంగా రియల్ ఎస్టేట్లో కానీ, బంగారం మీద కానీ, లేదా కొన్ని రకాల వాటి మీద కానీ, ఫిక్స్డ్ డిపాజిట్ మీద కానీ పెట్టుబడి పెడితే మీకు వృద్ధి అవుతుంది. ఈ సంవత్సరం టర్మ్ ఇన్సూరెన్స్లు కానీ, హెల్త్ ఇన్సూరెన్స్లు కానీ కట్టే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. అలాగే కొన్ని రకాల పాలసీలు తీసుకునే అవకాశాలు కూడా మీకు బ్రహ్మాండంగా కనపడుతున్నాయి. అయితే కొంతమంది వ్యక్తుల వల్ల మోసపోయే అవకాశాలు కానీ, లేదా మనోవ్యధ కానీ, మానసిక రుగ్మతలు కానీ, లేదా మనోధైర్యం కోల్పోవడం కానీ, అనవసరమైనటువంటి వ్యామోహాలు కానీ కనపడతాయి. కాబట్టి కొత్త వ్యక్తుల్ని నమ్మకండి, మధ్యవర్తుల్ని నమ్మి డబ్బులు ఇవ్వకండి, లేదా ప్రేమ వ్యామోహాల విషయంలో జాగ్రత్తగా ఉండండి, కోరికలను అదుపులో పెట్టుకోండి. తద్వారా మీరు ఇలాంటి సమస్యల నుంచి మీరైతే మీరు బయటపడతారు. అలాగే వ్యసన పరులు చాలా ప్రమాదాలు ఉన్నాయి, శస్త్రచికిత్స అవకాశాలు ఉన్నాయి, అనారోగ్య సమస్యలు ఉన్నాయి. కాబట్టి వ్యసన పరులు చాలా జాగ్రత్తగా ఉండాలి. రాత్రి ప్రయాణాలు చేసేటప్పుడు కానీ, దూర ప్రయాణాలు చేసేటప్పుడు కానీ, మందు మద్యపానం సేవించి వాహనాలు నడిపేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం కనపడుతోంది. వ్యసనాలు మానేయడం చాలా మంచిది. ఇక విద్యార్థిని విద్యార్థులకి పరీక్షా ఉత్తీర్ణతలు బ్రహ్మాండంగా కనపడుతున్నాయి. అవార్డులు, రివార్డులు పొందే అవకాశం కనపడుతోంది. అద్భుతమైనటువంటి విద్య పూర్తయిన తర్వాత వచ్చే ఉద్యోగాలలో అవకాశాలు బాగా కనపడుతున్నాయి. నిరుద్యోగులకి ఈ సంవత్సరం మంచి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి, మంచి ఎదుగుదల కనపడుతోంది. ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి ఎదుగుదల ఉంది, కెరీర్లో వృద్ధి ఉంది. అలాగే బ్రహ్మాండమైనటువంటి ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు, స్థాన బదిలీలు పొందగలుగుతారు. అలాగే గవర్నమెంట్ ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, స్థాన బదిలీలతో పాటుగా అధికారిక మన్నన కనపడుతుంది, ఆదాయాలు పెరిగే అవకాశం కనపడుతుంది. గవర్నమెంట్ పరమైనటువంటి అనుకూలతలు మీకు బ్రహ్మాండంగా లభించే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. ఎన్నో రకాల చిక్కులు, సమస్యల నుంచి ఉద్యోగులు ఉద్యోగస్తులు బయటపడతారు. విదేశీ ఉద్యోగ ప్రాప్తి ఈ సంవత్సరం బాగా విశేషంగా కనపడుతోంది. స్త్రీలకు కూడా ముఖ్యంగా ఉద్యోగపరంగా అభివృద్ధి బ్రహ్మాండంగా కనపడుతోంది, గుర్తింపు కనపడుతోంది, ఆదరణ కనపడుతోందని చెప్పొచ్చు. అలాగే కోరిన ప్రాంతాలకి బదిలీలు కానీ, ప్రమోషన్లు కానీ, స్థాన బదిలీలు కానీ బాగా అనుకూలించే అవకాశాలే కనపడుతున్నాయి. కాబట్టి చాలా బ్రహ్మాండంగా ఉండబోతుందని చెప్పొచ్చు. ఈ సంవత్సరం స్త్రీలకు విశేషమైనటువంటి అనుకూలతలు ఉన్నాయి. వివాహం కానీ, సంతాన ప్రాప్తి కానీ, ఉద్యోగ ప్రాప్తి కానీ, వ్యాపార వృద్ధి కానీ, నూతన ఆదాయ లాభాలు కానీ, లేదా నూతన అనుకూలతలు కానీ కనపడుతున్నాయి. కాకపోతే శారీరక వ్యామోహాల వల్ల, పరపురుష వ్యామోహాల వల్ల సమస్యలు, మీలో మీకే మానసిక రుగ్మతలు, అనుకోనటువంటి చికాకులు, నమ్మక ద్రోహాలు, యూజ్ అండ్ త్రో అంటే వాడుకుని వదిలేసేటటువంటి వ్యక్తులు మీ దగ్గరికి రావడము, ఇలాంటి ప్రభావాలు ఉన్నాయి. ముఖ్యంగా కాలేజీ విద్యార్థిని విద్యార్థులు చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం కనపడుతోంది.
అలాంటి వ్యవహారాల వల్ల చదువులు పాడయ్యే అవకాశాలు అయితే కనపడుతున్నాయి, జాగ్రత్తగా ఉండాలి. ఇక వ్యాపారస్తులకి శ్రమకు తగ్గ ఫలితం కనపడడంతో పాటుగా వ్యాపారాలకి సరైనటువంటి గుర్తింపు పొందే అవకాశాలు, వ్యాపార ప్రోత్సాహము, వ్యాపారంలో విశేషమైన పెట్టుబడులు పెట్టడంతో పాటుగా నూతన వ్యాపార అవకాశాలు ఉన్నాయి. వ్యాపారంలో మార్పులు చేర్పులు అనుకూలిస్తాయి. అలాగే విశేషమైనటువంటి ధనప్రాప్తిని పొందగలిగే అవకాశాలు, పట్టుదల, కృషి బాగా కనపడుతున్నాయి. వ్యవసాయదారులకి అంతంత మాత్రమైనటువంటి పంట లాభాలు కనపడుతున్నాయి. అలాగే గవర్నమెంట్ పరమైనటువంటి సబ్సిడీలు, పథకాలు మాత్రం పొందగలుగుతారు. నూతన విధానంలో వ్యా వ్యవసాయం చేయడం వల్ల అనుకూలిస్తుంది. టెక్నాలజీని, యంత్ర పరికరాల్ని బాగా వాడినటువంటి వాళ్ళందరికీ విశేషంగా ఈ సంవత్సరం ఆదాయం సమకూరే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఆక్వాకల్చరు, చేపలు, రొయ్యలు, పౌల్ట్రీ వారికి విశేషమైనటువంటి ధనప్రాప్తి కనపడుతుందని చెప్పొచ్చు. అప్రయత్న ధనలాభం కనపడుతుందని చెప్పొచ్చు. కళాకారులకి, సినిమా, టీవీ, మీడియా రంగాల వారికి, అలాగే డైరెక్టర్లకి, ఆర్టిస్టులకి అందరికీ కూడా సరైన గుర్తింపు వస్తుంది. విశేషమైన గౌరవం పెరుగుతుంది. సన్మాన సత్కారాలు పొందగలుగుతారు. ఆదాయం బాగా పొందగలుగుతారు. ధనప్రాప్తి కనపడుతుంది. సక్సెస్ రేట్ బాగా పెరుగుతుందని చెప్పొచ్చు. అలాగే ఇతర రాష్ట్రాలలోనూ ఇతర భాషల్లోనూ కూడా మీకు సరైనటువంటి గుర్తింపు పొందే అవకాశాలు అయితే బ్రహ్మాండంగా కనపడుతున్నాయి. రాజకీయ నాయకులకి పదవి, అధికార యోగ్యతలు, ఇప్పటిదాకా ఉండే చికాకులు తగ్గడము, అలాగే ప్రజల్లో ఆదరణ పెరగడంతో పాటుగా రాజకీయ పరంగా వృద్ధిలోకి వస్తారు. నామినేటెడ్ పదవులు పొందే అవకాశాలు లేదా అనేక రకాల గౌరవ మర్యాదలు పెరిగే అవకాశాలు కనపడుతున్నాయి. ఏ పని ప్రారంభం చేసినా అనుకూలతలు ఉన్నాయి. ఎన్ఆర్ఐలు అంటే భారతదేశంలో భారతదేశంలో ఉండి ఇతర దేశాలు వెళ్ళినటువంటి, భారతదేశంలో పుట్టి ఇతర దేశాలు వెళ్ళినటువంటి వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం విశేషమైనటువంటి విదేశీపరమైనటువంటి లబ్ధి కనపడుతుంది. అక్కడ ఉండే ఆదాయం పెరగడం కానీ, లేదా అక్కడ ఉండే వ్యాపారాల్లో, ఉద్యోగాల్లో విశేషంగా ధనప్రాప్తి సంపాదించుకోవడం కానీ మార్పులు చేర్పులు అయితే బ్రహ్మాండంగా ఉన్నాయి. ఈ సంవత్సరం ముఖ్యంగా వ్యసన పరులకి చాలా ఇబ్బందులు ఉన్నాయి. అనారోగ్య సమస్యల ప్రభావం బాగా కనపడుతోంది. నరదిష్టి, నరఘోష బాగా ఉంది. అలాగే ఆకస్మిక ధన నష్టం కనపడుతుంది. అంటే ఎందులోనైనా పెట్టి నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. చిన్న చిన్న వ్యక్తుల దగ్గర, కొంతమంది కొత్త వ్యక్తుల దగ్గర మోసపోయే అవకాశాలు ఉన్నాయి. వ్యామోహాలు బాగా ఉన్నాయి. అలాగే వ్యామోహాల ప్రభావాల వల్ల గొడవలు బాగా ఉన్నాయి. కాబట్టి ఇలాంటి విషయాలు మాత్రం చాలా జాగ్రత్తలు ఉండాలి. మిగతా అన్ని విషయాలు బాగా ఉన్నాయి. అయితే ఈ సంవత్సరం ఇలాంటి సమస్యల నుంచి బయటపడడానికి ముఖ్యంగా ఈ సంవత్సరం మీరు చేసుకోవాల్సినటువంటి గ్రహ పరిహారాలు అన్నట్లయితే కనుక రవికి, శుక్రుడికి, రాహువుకి, కేతువుకి, కుజుడికి కూడా జపాలు చేయించుకోవడము, కార్తవీర్యార్జున హోమము, లక్ష్మీ గణపతి హోమము, లక్ష్మీ కుబేర హోమము, రుద్ర హోమము చేయించుకోవడము, నవగ్రహ హోమం కూడా చేయించుకోవడం. ఇవి చేయించుకున్నట్లయితే మీకు ఈ సంవత్సరం బ్రహ్మాండంగా ఉంటుంది. అయితే మీలో ఎవరికైనా సరే ఈ జపాలు హోమాలు చేయించుకోవాలని కుతూహలం ఉన్నట్లయితే కనుక మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతోటి మా పీఠలో ఉండేటటువంటి బ్రాహ్మణుల ద్వారా, ఋత్వికుల ద్వారా ఈ పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపచేసి వీటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు ఫో మీరు డైరెక్ట్గా వచ్చి పాల్గొన్నా కూడా మీ చేత ఈ కార్యక్రమాన్ని కూడా చేయించడం చేసే ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ, ఇక మీకు ఈ సంవత్సరం కలిసొచ్చేటటువంటి సంఖ్యలు ఆరు, ఐదు, ఎనిమిది మీకు బాగా కలిసి వస్తాయి. కలిసొచ్చేటటువంటి తారీఖులు ఒకటి, ఎనిమిది, పదిహేను, ఇరవై నాలుగు, ఇరవై ఆరో తారీఖులు మీకు బాగా కలిసి వస్తాయి. కలిసొచ్చే వారాలు శుక్రవారము, బుధవారము, శనివారము మీకు బాగా కలిసి వస్తాయి. కాబట్టి వీటిని సద్వినియోగపరచుకోవాల్సిందిగా తెలియజేస్తూ, ముఖ్యంగా ప్రేక్షకులకు ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాన్ని చెప్పడం కానీ లేదా పరిహారాన్ని చేయించడం కానీ చేసే ప్రయత్నం కూడా చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే సంపూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలి అన్నట్లయితే కనుక మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఇలా రాసి ఇలా కంప్యూటర్లో డిటిపి చేయించి ఇలా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది, చక్కగా చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ యొక్క పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, అప్పుల బాధలు ఎక్కువైపోవడము, ఆర్థిక ఇబ్బందులతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రం ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాల పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలకి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి ఈ యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ యంత్రం ఇంట్లో పెట్టుకున్నా, ఆఫీసులో పెట్టుకున్నా, వ్యాపార సంస్థలో పెట్టుకున్నా మీకు డబ్బుకు లోటు ఉండదు, ఐశ్వర్యం పెరుగుతుంది, ధన నష్టం ఉండి పోతాయి. అలాగే మీకు రుణ బాధలన్నీ తొలగి చాలా విపరీతంగా ఐశ్వర్యం కలుగుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ వశీకరణ యంత్రం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే నర నరదిష్టి వల్ల కానీ, నరఘోష వల్ల కానీ, వ్యాపార సంస్థలు కానీ, గృహాల్లో కానీ, వ్యా ఆఫీసులో కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రం ఉంటుంది. ఇది కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, కుటుంబ కలహాలు, లేదా అనారోగ్య సమస్యలు, లేదా మనశ్శాంతి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, లేదా భయంగా ఉండడము, ఆందోళనగా ఉండడము, ఎవరు ఏదో చేసేస్తారనేటటువంటి భయము, లేదా శత్రువులు బాగా పెరిగిపోవడము, ఎవరో ప్రయోగం చేసేసారనేటటువంటి అనుమానము, లేదా పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఉండడము, ఇలాంటి సమస్యలతో లేదా శత్రువులు బాగా పెరిగిపోవడము, ఇలాంటి ఇబ్బందులతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. ఈ యంత్రాన్ని మీరు ఇంట్లో పెట్టుకున్నట్లే, ఇంట్లో పెట్టుకున్న, ఆఫీసులో పెట్టుకున్న, వ్యాపార సంస్థలో పెట్టుకున్నా కూడా మీకు పూర్తిగా ఆ ప్రదేశంలో ఎటువంటి దుష్ప్రభావం లేకుండా అనుకూలతలు కలుగుతాయి. ఇలాంటి దుష్ప్రభావాలన్నీ సంపూర్తిగా పోతాయి. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, వీటికి సంబంధించినటువంటి ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే కనుక కామెంట్లలో పెట్టండి, మీకు రిప్లై ఇస్తాం. లేదా మీరు ఫోన్ చేసినా కూడా మీ సందేహాలకి సమాధానం మీకు తెలియజేస్తాము అని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ ఫలితాలు మీకు ఎంతవరకు దగ్గరగా వచ్చాయి అనేటటువంటి విషయాలు కామెంట్ రూపంలో తెలియజేసినట్లయితే బాగుంటుందని తెలియజేస్తూ, స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మయం మయీషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.